బాగా ఏవి ఉంది.
పాజిటివ్స్ ఏమైనా ఉన్నాయా? పాజిటివ్స్ ఏమైనా ఉన్నాయా?
ఏవి ఉందన్న మొత్తము మనం ఇంకేం చెప్పలేము దాన్ని.
సరే, 5కి రేటింగ్ ఇవ్వాలంటే రేటింగ్ ఇచ్చేయండి.
రేటింగ్ కూడా ఇయ్యనన్న, మీతోటి దమ్ అయిపోతుంది. నీ సినిమా వాడిని అక్కడ పోతే వాళ్ళతోటి దమ్ము, లేకపోతే ఇక్కడికి వస్తే మీతోటి దమ్ము అయిపోతుంది మాకు. బాగా ఏవి ఉందన్న, ఆయనకు నచ్చ వాళ్ళ ఫ్యాన్స్ Vijay Devarakonda ఫ్యాన్స్ ఉన్నారు కదా, ఆయనకు నచ్చితేనే వాళ్ళకి నచ్చితేనేమో హిట్ అవుతుంది, లేకపోతే పట్టు అవుతుంది. అదే ఏందన్నా, ఏమంది ఏందన్నా, ఏం చెప్ప
సినిమా బాగుందని అంటున్నాడు అన్న, బాగుందని అన్నాడు, బాగుందని అంటున్నాడు, నెగిటివ్ ఏం చెప్పట్లేదు అన్న ఆయన.
విన్నవా నువ్వు? విన్నవా అన్నా? ఆయన పెట్టానా?
కింగ్డమ్ ఇటు కొట్టాడు. కింగ్డమ్ లో Vijay Devarakonda చేశాడు యాక్టింగ్. ఆ నరకుడేంది బ్రో, ఆ చేసుడేంది బ్రో. సత్యదేవన్న క్యారెక్టర్ అయితే చెప్పేది కాదు. కింగ్డమ్ లో కొండన్న కండలు చూస్తే ఆడపిల్ల గుండెల్లో దడదడలే. భాగ్యశ్రీ మేడం గ్లామర్ చూసామనుకో కుర్రోళ్ళు గులాబ్ జాములు గల్లంత అయిపోతే బ్రో. అక్కడ ఏం లేదు చూడడానికి, మూవీ మొత్తం అరాచకం, ఊచకోత. నాగార్జున గారు తీశారు మాస్. ఈ మూవీలో Vijay Devarakonda ఊర మాస్ మెంటల్ ఎక్కిచ్చాడు బ్రో. అసలు ఇలాంటి సినిమా ఎంచుకోవడం Vijay Devarakonda అసలు చేసినటువంటి నెంబర్ 1 మూవీ. పాన్ ఇండియా లెవెల్లో ఈ మూవీ సూపర్ గా ఇట్టు కొడుతుందని నేను నమ్ముతున్నాను. Vijay Devarakonda అయితే యాక్టింగ్ చించేశాడు. అన్నవరంలో ఫేమస్ సత్యనారాయణ స్వామి, ఈ మూవీలో ఫేమస్ సత్యదేవన్న క్యారెక్టర్. కేరళ వెళ్తే మనకు గుర్తొచ్చేది నేచర్, ఈ మూవీ చూస్తే కేరళ వెళ్తే ఈసారి గుర్తొచ్చేది వెంకీ క్యారెక్టర్. సూపర్ ఉంది బ్రో. ఈ మూవీ చూస్తే మాత్రం మెంటల్ ఎక్కిపోయింది, పిచ్చ మాస్, ఊరమ్మాస్, ఇంక చెప్పేది ఏం లేదు. సినిమాలో హైలైట్ అన్నదమ్ముల బాండింగ్, ఆయన ఆ ఏజెంట్ గా చూపెట్టడం, అసలు ఆ సీన్స్ మాత్రం వేరే లెవెల్ బ్రో. చించి పడేశాడు మూవీ మాత్రం. గౌతమ్ తిన్ననూరి Vijay Devarakonda కెరియర్ లో ఒక అర్జున్ రెడ్డి, ఒక గీతా గోవిందం కలిస్తే ఎలా ఉంటుందో ఈ మూవీ రెండింటిని కలిపి చూపెడితే ఎలా ఉంటుందో అలా మాస్, ఊర మాస్.
బీజిఎమ్స్ అక్కడక్కడ ఉండి ఎక్కువ లేవని అంటున్నారు.
అనిరుద్ధ్ బీజిఎం బ్రో, తలకాయ బద్దలైపోయింది బ్రో. ఏం లేదు బ్రో, చెవుల్లో నుండి బ్లడ్ వస్తుంది వేరేటోళ్ళకైతే. ఆర్టిఫిషియల్ లేదు ఈ మూవీకి రావద్దు. బీజిఎం ఎలా మెంటల్ ఎక్కిచ్చాడు బ్రో మూవీ అయితే.
ఫైటింగ్ ఎలా ఉంది?
ఫైటింగ్ అయితే ఆ ఫైట్ సీన్స్ జైల్లో కొట్టుకుంటారు బ్రో అన్నదమ్ములు. అసలు రియల్ అన్నదమ్ములు కూడా చూస్తే అన్నదమ్ములు బాండింగ్ ఎట్లా ఉంటది అనేది చూపెడతారు. ఫైట్ సీన్స్ అయితే అదిరిపోయి ఉంటది. ఆ ఆర్మీ గేట్ మూవీకి 4 ఇయర్స్ బ్రో, సూపర్ ఉంది మూవీ అయితే.
ఎంత రేటింగ్ ఇస్తారు?
Just come back, but it's biggest hit అని చెప్పుకోవచ్చు.
సో అంటే చాలా మంది కేజీఎఫ్ లో ఉందని చెప్తున్నారు.
చూస్తుంటే కేజీఎఫ్ లాగే కాపీ చేశారనిపిస్తుంది.
కాపీ అని ఏం అనిపించలేదు, బట్ ఆ రేంజ్ ఆఫ్ యాక్షన్ డ్రామా అయితే పక్కా ఉందండి. అలాంటి ఒక పెద్ద హిట్ అనుకోవచ్చు.
సో ఎన్ని రికార్డ్స్ బ్రేక్ చేస్తుంది అంటే చాలా చాలా కష్టపడ్డారు సినిమా కోసం హిట్ అవ్వాలని చెప్పేసి, ఎలా ఉంది సినిమా చూసినప్పుడు?
డెఫినెట్ గా వాళ్ళ కష్టానికి మించి కనిపిస్తుంది ఎఫర్ట్ అక్కడ. వాళ్ళు చెప్పినట్టుగా కింగ్డమ్ వరల్డ్ లోకి తరోగా తీసుకెళ్ళిపోయారు. ప్రతి సెకండ్ మనం ఆ ఎమోషన్ లోకి యాక్షన్ కి ఫుల్ గా కనెక్ట్ అవుతాము. సినిమా డెఫినెట్ గా రికార్డ్స్ బ్రేక్ చేస్తుందనే నమ్మకం అయితే ఉంది.
అనిరుద్ మ్యూజిక్ ఎలా ఉంది?
అనిరుద్ గారు మ్యూజిక్ చెప్పక్కర్లేదు, మనం ఆల్రెడీ వింటూనే ఉన్నాం సాంగ్స్ అన్ని బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్సే. సో మ్యూజిక్ లో కూడా I mean film మొత్తం చూసినప్పుడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా యాప్ట్ గా సెట్ అయింది. అది మంచి సెట్ అయింది ఫిల్మ్ కి.
ఫ్యామిలీ ఆడియన్స్ గా ఏం చెప్తారు ఈ మూవీ గురించి?
ఏంటని
ఫ్యామిలీ ఆడియన్స్ గా ఏం చెప్తారు ఈ మూవీ గురించి?
ఫ్యామిలీ ఆడియన్స్ కూడా తరోగా కనెక్ట్ అవుతారండి. Not only just an action drama, but మనకి ఫ్యామిలీ ఎమోషన్స్, ఆ బ్రదర్ సెంటిమెంట్ అనేది పక్కా తెలుస్తుంది. ప్రతి ఒక్క ఆడియన్స్ కనెక్ట్ అయ్యే ఒక ఎపిసోడ్ తరో ఒక బ్రదర్ రిలేషన్షిప్ చూసినట్టు, ఒక ఫ్యామిలీ బాండింగ్ చూసినట్టు అనిపిస్తుంది. మనం సినిమా చూస్తే త్రూ అవుట్ ట్రావెల్ చేస్తాం.
సత్యదేవ్ ఇంపార్టెన్స్ రోల్ ఉందా సత్యదేవ్కి?
డెఫినెట్ గా సెకండ్ హీరోలా అనుకోవచ్చు ఆయన్ని. విజయ్ గారికి పర్ఫెక్ట్ మ్యాచ్ ఇచ్చారు ఒక బ్రదర్ గా. బాండింగ్ అనేది చాలా బాగా కుదిరిందండి.
పార్ట్ 2లో అయితే ఇక పిచ్చోళ్ళు అయిపోవాలి. ఉంటది, పక్కా ఉంటది. ఎందుకంటే అది ఒక సీజన్ బిగ్ బాస్ సీజన్ లెక్క ఎట్లున్నాయో ఇది కూడా సీజన్లు అట్లనే తీస్తా ఉంటారు. పార్ట్ 2 కూడా అట్లనే తీస్తా ఉంటారు. ఎటువంటి డౌట్ లేదు. పక్కా అయితే సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది. Vijay Devarakonda గారి సినిమా అయితే కంబ్యాక్ బాగా మస్తుంది. పక్కా అయితే బ్లాక్ బస్టర్ అయితే సినిమా, ఎటువంటి డౌట్ లేదు. ఎవరైనా సినిమా బాగాలేదు అని అంటే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరికి బాగాలేదు అని అంటే చెప్పేది ఏంటంటే మీరు చూసి కూడా వేస్ట్. Vijay Devarakonda గారు కంబ్యాక్ అనేది ఎట్లుందంటే ఒక్కొక్కరికి మొత్తం గుడ్ బూమ్స్ వచ్చేటట్టు ఉన్నాయి ఏడికాడికి, అట్లా తీశారు సినిమా. ఒకటి ఏంటంటే రొమాంటిక్ అయితే ఎవరు ఆశ పెట్టుకోక రాకండి. రొమాంటిక్ కానీ ఒక సీజన్ రొమాన్స్ అట్లా అయితే రాకండి, సినిమా పక్కా డిసప్పాయింట్ అవుతారు. ఏంటంటే ఒక ఎమోషన్ చేస్తే బుర్ర పాడైపోవాలి, ఎవరు పనికి రావద్దు అన్నట్టు చేశారు సినిమా. అలాగైతేనే ప్రతి ఒక్కరు వాచ్ చేయండి, అలా ఉంటది, అలాగే సినిమా ఉంటది, ఇట్లాంటి డౌట్ లేదు. నాకు దీంట్లో ఏంటంటే దేవరా 3 కనిపించిండు. దేవరా 3 నిజంగా చెప్తున్నా, దేవరా 3 కనిపించింది. ఎందుకంటే మొత్తం సముద్రంలోనే జరిగింది సినిమా. అలాంటి సినిమా ప్రతి ఒక్కరు తప్పకుండా చూడాల్సిన సినిమా. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టే సినిమా అయితే పక్క అయితే చెప్తున్నా, బ్లాక్ బస్టర్ అయితే పక్క అవుతుంది, ఎటువంటి డౌట్ లేదు. ఎవడైనా సినిమా బాగాలేదంటే అక్కడికే రక్త కోతనే, రక్త కోతనే మొత్తం.
అది మాత్రం నిజం, అది మాత్రం నిజం.
సినిమా బాగాలేదంటే రక్త కోతే,
ఎందుకంటే ఇప్పుడు సినిమాకి వెళ్తున్నారు, సినిమాకి వెళ్ళిన తర్వాత మనకి 150 బొక్క 200 బొక్క అది మాత్రం ఈ సినిమాకి అయితే రాంగ్, అది రాంగ్ ఈ సినిమాకి అనేది.
బొక్క అంటే నరుకుడే నరుకుడే.
ఎందుకంటే ఈ మూవీలో Vijay Devarakonda అయితే మొత్తం పీక్స్ అయిపోయింది. మరో సలార్, నాకైతే మరో సలార్ కనిపించాడు. ఫైట్లు అయితే ఊచకోత, తన కట్అవుట్ చూడాలి కానీ వేరే లెవెల్. చాలా చాలా మొత్తం మెజర్స్ ఇచ్చాడు. అనిరుద్ధ్ అయితే మాత్రం ఈ మూవీకి అయితే మాత్రం బీజిఎం అయితే పీక్స్ వెళ్ళిపోయింది. క్లైమాక్స్ అయితే పార్ట్ 1 ఇచ్చాడు. పార్ట్ 2 వస్తే మాత్రం ఈ మూవీకి మించి వేరే లెవెల్ అయితే ఉంటది. కానీ ఎవడనైతే మాత్రం ఇది 150 ఒక్కరు 100 పక్కన అనడం మాత్రం కరెక్ట్ కాదు. ఒక్కసారి సినిమా థియేటర్కి వెళ్ళి చూసిన తర్వాత అప్పుడు మాట్లాడండి, అంతేగాని
మూడు సినిమాల తర్వాత హిట్ కొట్టాడా?
Vijay Devarakonda పక్క అయితే బ్లాక్ బస్టర్, దానికైతే అసలు తిరిగేలేదు సినిమా కోసం అయితే.
మంచి పాన్ ఇండియా లెవెల్లో స్టార్ అవుతారు అనేది ఖచ్చితంగా అందులో ప్రూవ్ అయింది. మళ్ళీ ఒకసారి పార్ట్ 2 కూడా ఉండే అవకాశం ఉన్నట్టుంది. ఇందులో చిన్నపిల్లల క్యారెక్టర్ ఎవరైతే ఉన్నారో, మన Vijay Devarakonda గారు చిన్నప్పుడు, సత్యదేవ్ గారు చేసినటువంటి చిన్నప్పుడు క్యారెక్టర్, ఆ ఇద్దరు పిల్లల క్యారెక్టర్ చాలా బాగుంది. వాళ్ళు చాలా బాగా చేశారు యాక్టింగ్. మ్యూజిక్ చాలా బాగుంది, చాలా బాగుంది. అంటే సినిమాకి తగ్గట్టుగా ఉంది. ఎక్కడ ఎంత అవసరం అంతే మ్యూజిక్ ఉంది. ఓవరాల్గా సినిమా చాలా బాగుంది. థియేటర్ ఎక్స్పీరియన్స్ సినిమా ఇది. పార్ట్ 2 కూడా ఉన్నట్టుంది, చూడాలి మరి.
ఓకే, మరి
ఆల్రెడీ కొట్టేశారుగా.
సెకండ్ హాఫ్ లో చాలా మంది కూడా నిద్రపోయినా అంటున్నారు, మరి మీరు నిద్రపోయినారా?
ఎవరికి నిద్ర వస్తే వాళ్ళు నిద్రపోతారండి. దాంట్లో ఇప్పుడు ఆపేదేమో చెప్పండి. పాపం వాళ్ళు రాత్రి నిద్రపోలేదేమో, అందుకని ఇప్పుడు నిద్రపోయి ఉంటారు ఈ థియేటర్లో.
అంటే డల్ గా ఉందంట కదా సెకండ్ హాఫ్.
నాకైతే నిద్ర రాలేదు, ఎందుకంటే రాత్రి నేను నిద్రపోయాను. థియేటర్కి నేను నిద్రపోవడానికి రాలేదు, సినిమా చూడడానికి వచ్చాను. బహుశా ఎవరైతే నిద్రపోయారో వాళ్ళు రాత్రి నిద్రపోలేదు, అందుకని ఇప్పుడు నిద్రపోయారు. Thank you.
అన్న ఇప్పుడే Vijay Devarakonda మూవీ Kingdom చూశాను. నాకైతే మూవీ అయితే ఫస్ట్ హాఫ్ బాగుందన్న. Vijay intensity and Vijay action performances and pre interval to interval climax అయితే చాలా బాగా అనిపించింది. గౌతమ్ చెప్పినట్టు ఒక జెర్సీ అనేది ఒక ఎమోషనల్ మూవీ. ఇది ఒక ఎమోషనల్ మూవీతో పాటు ఒక యాక్షన్ కంబ్యాక్ మూవీ అనేది చెప్పాడు. బట్ ప్రాబ్లం ఎక్కడ వచ్చేసేసి సెకండ్ హాఫ్ అన్న. ఆ సెకండ్ హాఫ్లో మనకు డైరెక్టర్ ఏం చెప్పాలనుకున్నాడో అర్థం కాలేదు. అంటే మెయిన్ సినిమా మోటో వచ్చేసి ఒక ప్లేస్లో ఉండే పీపుల్ యొక్క ఉనికిని కాపాడుకోవడానికి చేసే పోరాటమే ఈ కింగ్డమ్. స్టోరీ అనేది మెయిన్ ప్లాట్ని పక్క పెట్టేసి డైరెక్టర్ ఎటో తీసుకెళ్ళాడు అని అనిపించింది ఒక మిడ్ పాయింట్ తర్వాత. అండ్ క్లైమాక్స్ అయితే వరస్ట్ క్లైమాక్స్ అన్న. క్లైమాక్స్ అయితే నాకు రెగ్యులర్ కమర్షియల్ ప్లాట్ మోటోలోనే చూసినట్టు అనిపించింది. అండ్ పార్ట్ 2కి కూడా హింట్ ఇచ్చాడు, కానీ నాకు ఈ సినిమాకి పార్ట్ 2 అంత అవసరం లేదనిపించింది. అండ్ విలన్ అయితే లిటరల్లీ చెప్తున్నా, విలన్ అయితే డమ్మింగ్ చేసేసాడు. హీరోయిన్ క్యారెక్టర్ కూడా అసలు యూజ్లెస్ అక్కడ. పాపం తనకి మిస్టర్ బచ్చనే ఆల్రెడీ పోయింది. ఓవరాల్గా అయితే ఒక్క ముక్కలో చెప్పాలంటే విజయ్ ఫ్యాన్స్ కానీ నార్మల్ ఆడియన్స్ కానీ ఏదైతే ఎక్స్పెక్ట్ చేసుకొని వచ్చారో హిట్ పడుతుంది అనుకొని అది మళ్ళీ దొబ్బింది. మళ్ళీ ఇంకొక హిట్ కోసం చూడాల్సి.